తిరుపతిలో దళిత యువకుడు పవన్ని ఎంత దారుణంగా కొట్టారో మనం అందరం చూసాం. ఇది ప్రజాస్వామ్యానికే నిజంగానే బాధేస్తుంది. మేము అధికారంలో ఉన్నాం, ఇలాంటివి జరగకూడదని, జరగనీయకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంది. అయితే దీనిపై వెంటనే ప్రభుత్వం స్పందించింది. స్పందించి కరుణాకర్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి కుమారుడు అభినయ్ రెడ్డి ముఖ్య అనుచరులను కూడా అరెస్ట్ చేయడం జరిగింది, ఎవరైతే దీనికి కారకులయ్యారు. దాని తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి కుమారుడు అభినయ్ రెడ్డి ఆదేశాల మేరకు ఆయనకు అత్యంత సన్నిహితుడు యువజన విభాగం అధ్యక్షుడు వంశీ, ఉదయ్ వంశీ, అతను వీళ్ళని కిడ్నాప్ చేయండి, అతను నోరు నొక్కేయండి, అతనితో కరుణాకర్ రెడ్డి కరుణాకర్ రెడ్డి కుమారుడికి సంబంధం లేదు, ఇది అనిల్ రెడ్డికి సంబంధం లేదు అని చెప్పించాలని దానికి సంబంధించే విధంగా డబ్బులు కూడా పంపించిన ఆధారాలతో కూడా ఇప్పుడు దొరికాయి. ఇది పూర్తిగా నిన్నటి వరకు Y C P official media, social media లేకపోతే వైసీపీ నాయకులు దానికి సంబంధం లేదని మాట్లాడిన వీళ్ళందరూ ఈరోజు ఆధారాలతో కూడా ఫోన్పే ఫోన్పే ద్వారా నిధులు పంపించారు కిడ్నాపర్లకి. ఇది పూర్తి స్థాయిలో ఆధారాలు ఇప్పటికే పోలీసులకు లభ్యమై ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఒకటే చెప్తున్నాం, కరుణాకర్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి కుమార్ ఈరోజు కాదు, గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి ఉన్మాద చర్యలకే పాల్పడ్డారు. మేము అధికారంలోకి వచ్చాం, కూటమి అధికారంలోకి వచ్చింది, ఇలాంటివి ఉపేక్షించే ప్రసక్తే లేదు. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటాం, తోడుగా ఉంటాం, ఇలాంటి ఉన్మాదుల్ని కఠినంగా శిక్షిస్తాం, దాంట్లో రాజీ పడే ప్రసక్తి లేదు. ఇప్పటికే మేము ఎస్పీ గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది, ఇలాంటి వాళ్ళని ఇలాంటి వాళ్ళ మీద కేసులు బుక్ చేయాలి. కరుణాకర్ రెడ్డి మీద, కరుణాకర్ రెడ్డి కుమారుని మీద కేసు బుక్ చేసి హత్యాయత్నం కేసు, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత మీ మీద ఉందని కూడా ఎస్పీ గారికి తెలపడం జరిగింది.